రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన దానియేలు వ్రాసిన గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనము. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ మాటలు పలికినది విశ్వాసియో భక్తుడో మరి దేవుని యందు విశ్వాసము గలవాడో కాదు గాని అన్యుడైనటువంటి ఒక రాజు, బబులోనును పరిపాలించినటువంటి గొప్ప రాజు అయినటువంటి నెబుకద్నెజరు అనే అతను దేవుని యొక్క గొప్ప కార్యములను తన కన్నులారా చూసిన తరువాత పలికినటువంటి మాటలు. మరి అతను షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి దానియేలు ముగ్గురు స్నేహితులను అగ్నిగుండంలో పడవేయిస్తాడు. ఎందుకంటే తన విగ్రహానికి, తన ప్రతిమకు వారు మొక్కాలి అని. అయితే వారు ఏమంటారు? మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, లేకపోయినా సరే మేము చనిపోతాము, కానీ నీ యొక్క విగ్రహానికి మాత్రము మేము నమస్కారము చేయము. ఎందుకంటే మేము పూజించేటువంటి దేవుడు నిజమైనటువంటి దేవుడు, ఆయనకు మాత్రమే మేము మొక్కుతాము తప్పిస్తే మనుష్యులకు కానీ వారి చేత చేయబడిన ప్రతిమలకు కానీ మేము మ్రొక్కము అని వారు పట్టుదలగా ఉంటారు. అందుకు నెబుకద్నెజరుకు ఇంకా కోపం వచ్చి అగ్నిగుండం మామూలు స్థాయి కంటే ఏడింతలు పెంచమని చెప్తాడు. అలా పెంచినప్పుడు వారిని తీసుకొని వెళ్ళి ఆ అగ్నిగుండంలో కట్టి పడవేయమంటాడు. పడవేసినప్పుడు పడవేసిన ఆ బంటులు కాలిపోతారు తప్పిస్తే తర్వాత కొంచెం సేపటికి చూసిన తర్వాత వారు ముగ్గురికి కూడా ఏ హాని కలగకపోవటము, ఆ మంటలలో నాలుగవ వ్యక్తి వచ్చి వారికి సహాయం చేయటము తన కన్నులారా నెబుకద్నెజరు చూడటం జరిగింది. ఆ తరువాత అతను విస్మయముంది, విభ్రాంతి నొంది, ఆశ్చర్యపోయి వారి ముగ్గురిని బయటకు పిలిచినప్పుడు వారు ముగ్గురు కూడా బయటికి వస్తారు. వారి యొక్క వస్త్రములకు ఏమాత్రము కాలిన వాసన కలగలేదు. వారి తల వెంట్రుకలలో ఒక్కటి కూడా కాలిపోకుండా ఉండుట చూసి నిజముగా మీ దేవుడే గొప్ప దేవుడు అని నెబుకద్నెజరు పరమందున్నటువంటి సత్యమైన దేవుణ్ణి స్తుతించటము ఈ యొక్క సందర్భము. ఆయన చేసినటువంటి అలాంటి అద్భుతమును కన్నులారా చూసిన తర్వాత ఆ రాజైనటువంటి నెబుకద్నెజరు లోకమంతా నివసించేటువంటి సకల జనులకు, సకల దేశస్థులకు, ఆయా భాషలు మాట్లాడే వారికి ఈ రీతిగా దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నాడు. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. అనగా ఇక్కడ నెబుకద్నెజరు సత్యాన్ని గ్రహించాడు.
తను నిజానికి రాజు. అప్పటి కాలంలో బబులోను బలమైనటువంటి రాజ్యంగా, ప్రపంచాన్ని ఏలేటువంటి శక్తిగా ఉంది. అలాంటి శక్తి గల రాజ్యానికి నెబుకద్నెజరు రాజుగా ఉన్నాడు. అయితే దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములు చూసిన తరువాత అతను తన యొక్క మనస్సునందు అనుకున్నది ఈ రీతిగా సకల దేశాలకు వ్రాయించి పంపించాడంట. కాబట్టి ప్రియులారా, మన దేవుడు ఎంత శక్తిమంతుడో మరి ఒకసారి ఈ వృత్తాంతం ద్వారా కూడా మనకు దృఢపరచబడుతుంది, తేటపరచబడుతుంది. ఎందుకంటే మరి అగ్నిగుండంలో పడవేయబడితే ఏమాత్రము కూడా కాలిపోకుండా ఎవరూ ఉండరు కదా. అయితే దేవుడు మాత్రమే ఇలాంటివి చేయగలడు, అద్భుత రీతిగా కాపాడగలడు. కాబట్టి మన పరిస్థితి ఎంత ఘోరమైనటువంటి స్థాయికి చేరిపోయినా సరే, ఇక మరణమే మనకు తథ్యమని తేలిపోయినా సరే, ఇతరులు మన మీద కోపించి మనలను నాశనం చేయాలని ఎంతగా తమ కోపాన్ని హెచ్చించుకున్నా సరే, దేవుడు మనలను కాపాడటానికి సర్వశక్తిమంతుడు. ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకున్నట్లయితే మనలను దేవుడు విడిపించిన తరువాత, రక్షించిన తరువాత ఎవరైతే మనకు హాని చేయాలనుకున్నారో వారే మన దేవుణ్ణి స్తుతిస్తారు. అదే ఇక్కడ జరిగింది. మరి నెబుకద్నెజరు ఆ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలకు హాని చేయాలనుకున్నాడు. కానీ దేవుని శక్తి ద్వారా వారు కాపాడబడటం తన కన్నులారా చూచిన తరువాత అదే దేవుణ్ణి కొనియాడుతున్నాడు, ఆయన శక్తిని కొనియాడుతున్నాడు, ఆయన అద్భుతాలను కొనియాడుతున్నాడు, ఆయన సూచక క్రియలను కొనియాడుతున్నాడు, ఆయన రాజ్యాన్ని కొనియాడుతున్నాడు. అతను తెలుసుకున్నాడు కదా, ఆయన రాజ్యమే శాశ్వతమైనటువంటి రాజ్యమని, అలాగే ఆయన ఆధిపత్యమే తరతరములు నిలుచునని తెలుసుకున్నాడు. మరి ఈ రీతిగా ఒక అన్యజనుల యొక్క రాజే తెలుసుకున్నప్పుడు మన దేవుణ్ణి గూర్చి మనము ఇంకా ఎంత లోతుగా తెలుసుకోవాలి. ప్రతిరోజు ఆయన మన జీవితంలో చేసేది అద్భుతమే, ఆశ్చర్యమే. మనకు జీవమునిచ్చుట అద్భుతము, మనలను పోషించుట అద్భుతము, మనలను నడిపించుట అద్భుతము, మనలను స్వస్థపరచుట అద్భుతము, మనలను ఆపదలలో నుంచి కాపాడుట అద్భుతము. మరి ఈ రీతిగా ప్రతిరోజు మనము అద్భుతాలతోనే జీవిస్తూ ఉన్నాము. ఎప్పుడైతే దేవుణ్ణి మనము నమ్ముకొని ఉన్నామో, ఆయన నామాన్ని అంగీకరించామో, ఈ లోక యాత్రలో మన యొక్క జీవితంలో ప్రతిరోజు కూడా అద్భుతంగానే నడుస్తుంది. అది గనక జాగ్రత్తగా మనం గమనించినట్లయితే గుర్తుపట్టగలము. అలా కాకుండా ఏదో అందరికీ జరుగుతుంది, నాకు కూడా ప్రతిరోజు మామూలుగానే జరుగుతుంది అని నీవు అనుకున్నట్లయితే దేవుని మహిమను గుర్తుపట్టలేవు. కానీ నీవు ఆలోచించి చూచినప్పుడు లోకస్తుల కంటే భిన్నముగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన ప్రతి క్షణము కాపాడటం అనేది గమనించవచ్చు. అలాంటి విశ్వాసము కలిగిన వారే ఆయన అద్భుతాలను కూడా గుర్తుపట్టగలరు, ఆయనను కొనియాడగలరు.
కాబట్టి ప్రియులారా, మన దేవుడు శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అని మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. మరి అన్యులే దేవుణ్ణి అంత గొప్పగా తెలుసుకున్నప్పుడు దేవుణ్ణి అనుసరించు వారముగా మనము ఇంకా ఆయన గొప్పతనాన్ని తెలుసుకుందాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవు, సర్వలోకమును పరిపాలించుచున్నటువంటి మా రాజులకు రాజువైన పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీ కృప చొప్పున మమ్మల్ని ఇప్పటివరకు భద్రంగా కాపాడినందులకు నీకే స్తోత్రములు. అవును నాయన, నీవు ప్రతిరోజు మమ్మల్ని కాపాడుతూనే ఉన్నావు. ప్రతిరోజు మేము కొనసాగించేటువంటి ఈ లోక యాత్ర, ఈ జీవనము ప్రతిరోజు అద్భుతంతో కూడుకున్నదే, నీవు అద్భుత రీతిగా నడిపిస్తున్నదే. మరి దీనిని మేము జ్ఞాపకం చేసుకునేటట్లు ఈ దిన వాక్యం ద్వారా తిరిగి మాకు దీనిని బోధించినందులకై నీకే స్తోత్రములు. మరి అన్యుల రాజుకు నీవు చూపించినటువంటి గొప్ప అద్భుతం ద్వారా అతడు సకల లోకానికి నీ యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు. మరి మేము నిన్ను అనుసరించిన వారముగా, నీ యొక్క బిడ్డలుగా నీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఇంకా లోకానికి మేము ప్రచురపరచవలసిన వారమై ఉన్నాము. మా జీవితంలో ప్రతిరోజు జరిగేటువంటి నీ అద్భుత ఆశ్చర్య కార్యములు, నీ రాజ్యం యొక్క ఘనత, నీవిచ్చినటువంటి శాశ్వతమైన జీవము, నీవిచ్చినటువంటి శాశ్వతమైన రక్షణ, యుగయుగములు జీవించేటువంటి అధికారము, వీటన్నిటినీ కూడా మేము లోకమందంతటా ప్రచురపరచవలసిన వారమై ఉన్నాము. అన్యుల రాజే నీ యొక్క అద్భుతమును చూసి సకల లోకానికి ప్రచురము చేసినప్పుడు ప్రతిరోజు విశ్వాసులుగా నీ అద్భుతాలను చూచుచున్న మేము కూడా ప్రతి నిత్యము నీ యొక్క అద్భుతాలను గూర్చి, నీ గొప్పతనాన్ని గూర్చి, నీలో ఉన్నటువంటి రక్షణను గూర్చి సకల జనులకు తెలియజేయాలి. మరి ఈ బాధ్యతను మాకు జ్ఞాపకము చేసినందులకై నీకే స్తోత్రములు మా దేవ. మరి మేము ఈ వాక్యం ద్వారా ధైర్యము తెచ్చుకొని, బలము తెచ్చుకొని మరి ఒకసారి నీ సన్నిధానములో మేము నీ గొప్పతనాన్ని, నీ అధికారాన్ని జ్ఞాపకము చేసుకొని లోకమంతటి మీద నీకు బలమున్నదని, అధికారమున్నదని, ఆ బలమును అధికారమును నీ యందు విశ్వాసము కలిగిన వారికి నీ ఉచితముగా అనుగ్రహించ ఇష్టపడుతున్నావని మేము గ్రహించి ఈ విషయాన్ని లోకమందంతటా ఉండు సకల జనులకు మేము తెలియపరచగలిగేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నూతనమైనటువంటి ఆత్మ, బలమైనటువంటి ఆత్మ, విశ్వాసము కలిగినటువంటి ఆత్మను నీవు మరలా పుట్టించండి. మేమందరము ఇప్పటి వరకు నీ వల్ల పొందినటువంటి మేలులను, గొప్ప కార్యములను ప్రతి ఒక్కరికి వివరించగలిగేటువంటి మనస్సాక్షిని మాకు అనుగ్రహించండి. నీ చిత్తములో మేము ఇంకా ఎదుగునట్లు, ఆత్మను బలపరుచుకునేటట్లు, నీతోటి సహవాసంలో ఇంకా ఎదిగేటట్లు, నీ నుంచి ఇంకా గొప్ప కార్యాలు మేము పొందుకునేటట్లు ఈ దినమున మాకు జ్ఞానము కలిగిన ఆత్మను కుమ్మరించండి.
ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ సర్వలోకంలోనూ నీకు గొప్ప సాక్షిగా ఉండి నీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను వివరించున్నట్లు, నీ యొక్క ఘనతను, నీ బలమును, నిన్ను గూర్చినటువంటి అనుభవ జ్ఞానమును సకల జనులకు ప్రచురపరిచేటట్లు ఈ దినమున మా అందరి మీద నీ యొక్క గొప్ప ఆత్మను కృమ్మరింపజేసి నీ శక్తితో మమ్మల్ని నడిపించి ఈ లోకంలో విజయవంతమైన జీవితాలను మా అందరికీ అనుగ్రహించ మహిమ ఘనత ప్రభావములు నీవే పొందుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.